మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ పరిశుద్ధమైన లెంటు కాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగు లెంట్లోనికి మనం ప్రవేశించబోతా ఉన్నాం. దేవుడు మనకిచ్చిన ఈ మంచి కాలాన్ని బట్టి నేను దేవుణ్ణి ఘనపరుస్తున్నాను. లెంట్ అనేటువంటిది ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమముగా, కాలంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము ఈ లెంట్ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, లేక హేతువాదులు అడిగే ప్రశ్నలకు కొన్ని సమాధానాలు మీకు చెప్పాలని నేను ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. యోవేలు రెండు పదమూడు ఈ విధంగా తెలియజేస్తుంది: మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. యోవేలు రెండు పదమూడు. ఈ వాక్య భాగంలో నుండి లెంటుకు సంబంధించిన కొన్ని హేతువాద ప్రశ్నలకు జవాబులు చెబుతూ మిమ్మలను చైతన్యవంతులను చేసి ఆధ్యాత్మిక వైపు నడిపించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రియులారా, మొదటిగా మీ అందరికీ లెంట్ కాల శుభాలు, ఆశీర్వాదాలు తెలియచేస్తూ ఉన్నాను. లెంట్ అనేది చాలామంది చెప్పేటువంటి మాట, ఇది నలభై రోజులైన భక్తి, ఆ తర్వాత అక్కర్లేదా, ఇది అన్యాచారము, దీనిని క్రైస్తవులు పాటించవచ్చా, పరిశుద్ధ గ్రంథంలో లెంటు ఆచరించమని ఎక్కడుంది, లెంటు పరిశుద్ధ గ్రంథంలో లేనప్పుడు మీరెందుకు చేస్తా ఉన్నారు, ఈ నలభై రోజులు ఉపవాసం ఉండి దేవుని కార్యక్రమం చేయాలి అని ఎక్కడ బైబిల్లో రాయబడి ఉంది, అది లేనప్పుడు మీరెందుకు చేస్తా ఉన్నారు? నిజమే, ఎవరో ప్రశ్నించడం ఎందుకు, సేవకులుగా మేమే చెప్తాం లెంటు బైబిల్లో లేదు అని. లెంటు అనేది బైబిల్లో ఎక్కడా రాయబడలేదు, అలాగని చేయమని చెప్పలేదు, మరి ఎందుకు చేస్తా ఉన్నారు అని హేతువాది మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీరు ఈ జవాబు చెప్పాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ప్రియులారా, ఆధ్యాత్మిక కార్యక్రమాలు దేవునికి సమీపంగా ఉండడానికి మనం ఏం చేసినా అది ఏమాత్రము తప్పులేదు. దేవునికి దూరపరిచేవి ఏం చేసినా అది నూటికి నూరు శాతం తప్పు. నలభై రోజులు నిన్ను దేవునితో సమీపస్తులుగా చేయటం, సాధారణంగా ఒక సామెత ఉంటుంది, ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారని. మనం నలభై రోజుల సహవాసం దేవునితో చేసినప్పుడు సైకలాజికల్గా కూడా మానసిక తత్వవేత్తలు చెప్తారు, కంటిన్యూగా నలభై రోజులు, ఒక నెల రోజుల పాటు దానికి మించి నువ్వు కనుక ఒక పనిని క్రమముగా ఒకే సమయంలో నువ్వు చేస్తున్నప్పుడు అది నీకు అలవాటుగా మార్చబడడానికి ఎక్కువ అవకాశం ఉంది అని. కనుక ఆ విధానములో కూడా మనం ఆలోచన చేస్తున్నప్పుడు, అంటే సైన్స్ పరంగా కూడా చూస్తున్నప్పుడు, నలభై దినాలు ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయానికి నువ్వు దేవుని దగ్గరికి వెళుతూ ఉన్నావు, అది నీకు అలవాటుగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడానికి ఇది తొలిమెట్టుగా మనకు లెంట్ ఉపయోగపడుతుంది. దానివల్ల చేయక చేయడం వల్ల తప్పేమిటి?
దానివల్ల పాపం ఏంటి? మరొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. క్రిస్టియన్ క్యాలెండర్ ప్రకారము మనకున్న ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలు. మొదటిది అడ్వెంట్ కాలం అయితే, రెండవది లెంట్ కాలము, తర్వాత త్రిత్వకాలం. ఈ మూడు సీజన్స్లో లెంట్ ఒక రకంగా మనకి ఒక విత్తనము వేసేటువంటి ఒక కాలంగా మనం చూస్తాం. వర్షాకాలంలోనే విత్తనం వేస్తాం. ఎండాకాలంలో వేయచ్చుగా, మిగతా చలికాలంలో వేయచ్చుగా, వేయరు. రైతులు ఎప్పుడు నాటుతారు నాట్లు అంటే, వారు విత్తనం ఎప్పుడు వేస్తారంటే వర్షాకాలంలోనే వేస్తారు. అంటే లెంట్లోనే ప్రార్థించడానికి గల కారణం ఏంటంటే అదొక నిర్దిష్ట సమయము. మన బైబిల్ పండితులు, పూర్వీకులు, మరి ముఖ్యంగా సంఘ పితరులుగా పిలువబడినటువంటి వారు, చర్చ్ ఫాదర్స్ అని పిలువబడినటువంటి వారు ఏర్పాటు చేసిన నియమ ప్రకారం ఒక క్రమబద్ధీకరమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని అలవరుస్తూ క్రైస్తవ సమాజానికి, ప్రతి విశ్వాసానికి ఏది అవసరమో వారు విశ్వాసములో ఎదగటానికి నామకార్థ క్రైస్తవులుగా కాకుండా, అదే యోవేలు అంటాడు, మీ వస్త్రములు కాక, అంటే మీరు నామకార్థంగా కాక మీ హృదయాలను అంటే ఆధ్యాత్మికంగా మీరు ఉండండి అని చెప్పటానికి గాను ఈ యొక్క కాలాలను యేసుక్రీస్తు జీవిత జీవితాన్ని అను అనుసరించి యేసు జననం నుండి మరణ పునరుద్ధానము, శిష్యుల సువార్త ప్రకటన, తిరిగి రాకడ వరకు ఈ కాలాలను అన్నిటినీ అనుగ అనుసరించి వాటికి అనుగుణంగా ఈ కాలాలు అనేవి, ఈ క్రమము అనేది, ఆధ్యాత్మిక క్రమం అనేది ఆనాడు ఏర్పాటు చేశారు. దాని వలన, పాటించటం వలన నీకు వచ్చే నష్టం ఏంటి? పాటించటం వలన ద అందులో కలిగే పాపం ఏంటి? అది అన్యాచారం కానే కాదు. నేను కూడా చెప్పేది ఏంటంటే, ప్రతి క్రైస్తవుడు, నిజమైనటువంటి సేవకులు ఎవరైనా చెప్పేది ఏంటంటే, దీనిని ఆచారంగా చేయకండి, మీ వస్త్రములు కాక హృదయాలు చింపుకోండి అనే చెప్తారు. అది పాటించటం పాటించకపోవడం అది విశ్వాసుల ఇష్టం. దాని వలన నువ్వు దేవుణ్ణి ప్రశ్నించకూడదు, దైవ కార్యాన్ని ప్రశ్నించకూడదు. పాటించే వారిని బట్టి దేవుడు తప్పు అనడం చాలా అది రాంగ్. పాటించేవారు సరిగ్గా లేరు అంతే అక్కడ. ఇప్పుడు మనం ప్రభుత్వము ఒక నియమం పెడుతుంది, నువ్వు రోడ్డుకి ఎడమ వైపు వెళ్ళాలి, కుడివైపు వస్తే వీడు కుడివైపు వస్తా ఉన్నాడు, గవర్నమెంట్ బాగోలేదు అని అనడం ఎంత అమాయకత్వమో. ఒకరు ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని సరిగా పాటించకుండా సాంప్రదాయంగా పాటించి ఆ నలభై రోజులే ఆధ్యాత్మికంగా ఉండి తర్వాత వారు మళ్ళా లోకానుసారంగా జీవిస్తే ఇది అన్యాచారం అనటం అనేది మూర్ఖత్వం, అంతే అమాయకత్వం. ఈరోజు నేను ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. నియమాలు దేవుడు ఇచ్చాడు, దాన్ని పాటించకపోవడం వలన దేవుడిని నిందించడం అనేది చాలా అమాయకత్వం.
ఈ నలభై రోజులు నియమం అనేది ఇది ఒక ఆచారంగానో, లేకపోతే నలభై రోజులు మడిగానో, లేకపోతే నలభై రోజులు చేసి తర్వాత మళ్ళీ లోకానుసారంగా వెళ్ళమని ఏ పాస్టర్ గారు చెప్పరు. బైబిల్లో అసలు లేనే లేదు అలా చేయమని. అందుకే ఇక్కడ వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, మీ వస్త్రములు కాక, అంటే అన్ సాంప్రదాయంగా కాక, ఫర్ not name sake, ఒక నామకార్థంగా కాక హృదయాలు చింపుకోండి, అంటే ఆధ్యాత్మికంగా చెయ్యండి అని లెంటు చెప్తా ఉంది. లెంట్ అనేటువంటి పదాన్ని మనం గమనించినప్పుడు వసంతకాలము అనే అర్థాన్ని అదిస్తుంది. ఇది పస్కా ఆయత్త కాలము అని పేరు కూడా దీనికి పెట్టారు. పస్కా అంటే హెబ్రీ భాషలో ఆభర్ అని, గ్రీకు భాషలో పస్కా అని, ఇంగ్లీషులో పాస్ ఓవర్ అని, లేక ఎక్సోడస్ అని పిలుస్తారు. నిర్గమకాండం పన్నెండు పద్నాలుగు. అంతేగాక లెంట్ని క్వాడ్రాగేసిమా అంటే ఫార్టీ అని పిలవడం మనం చూస్తాం. అందుకే నలభై దినాలు, ఆదివారాలను మినహాయించి నలభై దినాలు ఆధ్యాత్మిక చిగురు చిగురించే కాలం, చిగురు చిగురించే కాలం. అంటే లెంటు ఒక విత్తనం విత్తి, భస్మ బుధవారం రోజు నాడు ఒక విత్తనం విత్తి అది ఒక చిన్న మొక్క అయి చిగురు చిగురించాలి. ఆ చిగురు లెంటులో చిగురించిన చిగురు అది శాఖోపశాఖలుగా ఎదిగి అనేక రకాలైనటువంటి మంచి ఫలాలను ఇచ్చే చెట్టుగా రూపాంతరము చెందటానికి నాంది ఈ లెంటు అనే విషయాన్ని ఒక్క మాటలో మీకు చెప్పటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అర్థం చేసుకోవాలని ప్రేమతో ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. లెంటు అనేది ఏమాత్రము సాంప్రదాయం కాదు, నామకార్థం కాదు, ఈ నలభై రోజులే చేసి తర్వాత మానే అనడం కూడా కాదు. లెంట్ అంటే చిగురు చిగురించటం. అంటే నేను మీకు అర్థమయ్యే రీతిలో చెప్పేటువంటి ఒక భాష ఏంటయ్యా అంటే, లెంటు ఒక విత్తనం విత్తుతాము, ప్రార్థన అనే విత్తనము, ఆధ్యాత్మిక అనే విత్తనము. ఆ విత్తనము చచ్చిపోయి భూమిని చీల్చుకొని బయటకు వచ్చి ఒక చిగురు చిగురించి నలభై దినాల కాలము, ఆ తదుపరి కాలములో ఆ చిగురు మొక్కై మహా చెట్టై శాఖోపశాఖలుగా అనేకమైనటువంటి ఫలాలు ఫలించి అందరికీ అందించేటువంటిదిగా, లోకానికి అందించేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదానికి ప్రారంభము లెంటు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. నలభై దినాలు ఉపవాసం ఉన్నటువంటి మోషేని మనం చూస్తాము, యేసు ప్రభువుని మనం చూస్తాము. నలభై అనేది బైబిల్లో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నట్లుగా మనం చూస్తాం. ఈ నలభై దినాలు దేవునిలో మనం ఎదగటము ఎంతో అవసరము, ఆశీర్వాదకరము. ఈ నలభై దినాలలో భస్మ బుధవారం నుండి మీరు గమనిస్తే మట్టల ఆదివారం వరకు కూడా ఆ ముందు భాగము ఈ నలభై దినాల కాలం యేసుప్రభు ఉపవాసం ఉన్న కాలాన్ని పామ్ సండేకి జోడించి యేసుక్రీస్తు మరణానికి ముందు ఈ రెండింటిని జోడించి మన చర్చ్ ఫాదర్స్ ఇది ఒక ఏర్పాటుగా నియమముగా పెట్టారు. కారణము, నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగాలని మాత్రమే, ఆచారంగా చేయమని కాదు, ఈ నలభై రోజులు చేసి మానేయమని కాదు. ఇప్పుడు ఒక విత్తనం విత్తుతున్నామండి, నేను పదే పదే జ్ఞాపకం చేస్తున్నాను అదే, ఒక మొక్కను నుండి నువ్వు ఫలాలు ఆశించి విత్తనం విత్తుతావు. విత్తే విత్తనం విత్తేసి వదిలేవు కదా, దానికి చక్కగా చుట్టూరు అన్నీ సన దానికి కావలసినవన్నీ ఏర్పాటు చేస్తావు, దానికి నీళ్లు పోస్తావు, జాగ్రత్తగా చూస్తావు. అది చిన్న చిగురు చిగురించిన తర్వాత ఇంకా చక్కటి ప్రొటెక్షన్ ఇస్తావు, ఆ జంతువుల నుండి కాపాడడానికి, లేకపోతే దానికి నీరు తగుమాత్రంగా వేస్తావు. దాన్ని అలా మొక్క అయిన తర్వాత అది వంకరగా వెళ్తుంటే దాన్ని కడతావు. అది పెద్ద మొక్క అయిపోయి కొంతమంది పళ్ళు కాసే సమయంలో కూడా, పూత వచ్చిన సమయంలో కూడా దానికి ఆ చిన్న చిన్న పిందులకి కనబడకుండా లేకపోతే అవి రాలిపోకుండా దానికి మందు కొడతారు, లేకపోతే దానికి ప్రొటెక్షన్ ఇస్తారు. కాయ చేతికి వచ్చే వరకు కూడా ఆ రైతు లేకపోతే యజమాని చాలా జాగ్రత్తగా దాని అందు శ్రద్ధ కలిగి ఉంటాడు. ఇది కూడా అంతే. ఆధ్యాత్మిక ఫలం ఫలించమని, ఆత్మఫలం ఫలించమని గలతీ పత్రికలో ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ ఆత్మఫలం ఫలించటానికి నువ్వు విత్తనం ఎక్కడ వేయాలంటే ఇదిగో ఈ లెంట్ కాలంలో వేయాలి. ఒక రైతు ఫలాన్ని ఫలి అందుకోవడానికి, ఫలాన్ని తీసుకోవడానికి విత్తనం ఎప్పుడు వేస్తాడు? వర్షాకాలంలో వేస్తాడు. అదే రీతిగా ఆత్మ ఫలమును తీసుకోవడానికి విత్తనము లెంట్ కాలంలో వేయాలి. అలా వేసే విత్తనము ఫలించి ఆత్మఫలంగా ఫలించే వరకు నువ్వు వదిలిపెట్టకూడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. నలభై రోజులు చేసి వదిలేయడం అనేది ఏమాత్రం కూడా సరికాదు. లెంటు అనేది ఆయన శిలువ, శ్రమ, మరణ, పునరుద్ధానం స్మరించుకుంటూ ఆయనకు దగ్గరగా మనకి చేసేది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒక్క విషయంలో నేను చెప్తాను చివరిగా ప్రియులారా, సూటిగా ఒక విషయం తెలియజేస్తాను. దేవునికి నిన్ను దూరపరిచేది ఏదైనా కానీ నువ్వు వదిలిపెట్టేయాలి. దేవునికి నిన్ను సమీపస్తులుగా చేసే విధానము ఏదైనా అది నువ్వు ఆచరించవచ్చు, దాన్ని తీసుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. పరిశుద్ధ గ్రంథంలో ఎలాంటి విషయాలన్నీ ఇది ఆచరించు, ఇది ఆచరించొద్దు, ఇది ఎలా చేయి, ఇది అలా చేయి అన్నీ చెప్తావంటే భూమే సరిపోదని యోహాను భక్తుడు చెప్తాడు. అవన్నీ వివరించడానికి సమయము లేదు. దేవుడు అందుకే నీకు జ్ఞాన వివేచన ఆత్మ ఇచ్చాడు. దాని ప్రకారంగా ఆత్మకు వ్యతిరేకమైనవి ఏమీ చేయక ఆత్మను వృద్ధి పనుపుంచుకోవడానికి, ఆత్మీయంగా ఉండడానికి నువ్వు ఏం చేసినా కూడా దేవునికి ఇష్టపరంగా చిత్తానుసారంగా నువ్వు ఏదైనా చేయొచ్చని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నువ్వు నలభై దినాలు ఉపవాసము దేవుణ్ణి ఆరాధించాలి. ఉపవాస దినాల్లో నిజ పశ్చాత్తాపం కలిగి ఉండాలి. నీవు నలభై దినాలు క్రీస్తు సంబంధం కలిగి ఉండాలి. ఈ యొక్క విత్తనము లెంటులో ఆధ్యాత్మిక విత్తనం వేసి నువ్వు మరలా ఒక దినాన ఫలాన్ని ఫలించి ఆ ఫలము దేవునికి సమర్పించే రీతిలో నువ్వు ఎదగాలి. అలా దీన్ని చెయ్యాలి. కానీ నామకార్థంగా చేస్తే నలభై రోజులు వేస్ట్, ఆచారంగా చేసినా కూడా వృధాయే. బైబిల్లో కూడా చెయ్యాలని ఎక్కడ లేదు. అందుకే వాక్యం చెప్తుంది, మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరగండి. నామకార్థంగా చేయకండి, ఆధ్యాత్మికంగా చేయండి. ఇది ఆధ్యాత్మికమైనటువంటి క్రీస్తును రాజుగా వర్ణించేది. అందుకే లెంట్ కాలంలో మనం పర్పుల్ కలర్ని వేస్తాం, క్లాత్ కలర్ కూడా, యాజకుడి వస్త్రాలు కదా పర్పుల్ కలర్ ఉంటుంది. కారణం ఏంటంటే రాజుగా ఆయన్ని గుర్తిస్తున్నాము, యూదుల రాజుగా. హోసన్నా జయము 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 అని ఆయన ఊరేగించినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ఆయన యూదులకు రాజు. లెంటు ఒక ఆధ్యాత్మిక కాలం. ప్రియులారా, ఈ ఆధ్యాత్మిక కాలాన్ని నువ్వు మిస్ చేసుకోవద్దు. బూడిద బుధవారం నుండి, పశ్చాత్తాపం నుండి పునరుద్ధానం వరకు నీ పాపముల చేత చచ్చిపోయి, బూడిద పునరుద్ధానం పశ్చాత్తాపానికి సాదృశ్యం. ఆ దినము నుండి నీవు గుడ్ ఫ్రైడే వరకు కూడా మనం దేవునిలో ఎదుగుతూ వెళుతూ ఉన్నప్పుడు ఆ రోజు చనిపోయి క్రీస్తుతో పాటు తిరిగి లేపబడి మనం పైనున్న వాటిని వెతకాలని కొలసీ పత్రిక చెప్పినట్లుగా ఈ ఆధ్యాత్మిక కాలం ఆత్మఫలం ఫలించుటకు ఒక మంచి కాలం, వదులుకోవద్దు. దేవుని కొరకు ఆత్మఫలం ఫలించండి, అనేక ఆత్మలు దేవుని యొద్దకు నడిపించండి. Have a blessed Lent. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, నీకు వందనాలు. బిడ్డల జీవితంలో ఈ లెంట్ ఆధ్యాత్మికంగా ఉంచండి. నామకార్థంగా ఎవరు చేయకూడదు నాయన. దేవుని బిడలగా వీరు లోకానికి ఒక మంచి వర్తమానం అందించే వారుగా ఉండడానికి క్రియారూపకమైన విశ్వాసం బిడల్లో పెంపొందింపచేసి మీరే మహిమ పొందమని బిడలను ఆశీర్వదించి ఆత్మఫలం ఫలించే రీతిలో ప్రతి విశ్వాసిని దీవించమని యేసు నామున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్.